ప్రపంచానికి పెద్దన్న మన భారతదేశం. అవును, మీరు వింటున్నది నిజమే. జన ఔషధి పరియోజన్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జన ఔషధి దుకాణాలు మన దేశానికి ఔషధ రంగంలో ఈ ఖ్యాతిని అందిస్తున్నాయి. ఈ మార్చి 7న జన ఔషధి దివస్ సందర్భంగా ఈ జన ఔషధి దుకాణాలు ప్రజలకు అందిస్తున్న సేవలపై Akashvani అందిస్తున్న ప్రత్యేక కథనంలో మరిన్ని వివరాలను తెలుసుకుందాం. కరోనా వంటి విపత్కర పరిస్థితులలో ప్రపంచం మొత్తానికి టీకాలను సరఫరా చేసి వైద్య రంగంలో పెద్దన్న పాత్రను మన దేశం దక్కించుకుంది. చవకైన, నాణ్యమైన జనరిక్ మందుల సరఫరా విషయంలో కూడా మన దేశం అగ్రస్థానంలో ఉంది. ప్రపంచం మొత్తం మీద నిరుపేదలకు అండగా ఉంటున్న జనరిక్ మందుల్లో 20% మన దేశం నుండే సరఫరా అవుతున్నాయన్నది వాస్తవం. అంతేకాక ప్రపంచంలోనే అగ్రదేశంగా చెప్పుకుంటున్న అమెరికాలో సరఫరా అయ్యే జనరిక్ మందుల్లో కూడా 20% మన దేశం నుండే సరఫరా అవుతున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. అధిక నాణ్యత కలిగిన మందులను సరసమైన ధరలకు తయారు చేయటంలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచి generic pharmacy of the world అని పిలువబడుతోంది. ముఖ్యంగా 1970 పేటెంట్ చట్టం వల్ల మన దేశంలోని ఫార్మా కంపెనీలు జనరిక్ మందుల తయారీకి అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పరిస్థితిని ప్రజలకు మరింతగా వినియోగించాలనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం అచ్చీబీ సస్తీభీ అనే మంత్రంతో 2008 నవంబర్లో పీపుల్స్ మెడికల్ స్కీమ్ను ప్రారంభించింది. అంటే మంచిది, చవకైనది కూడా అని అర్థం. ఈ పథకాన్ని 2015లో జన ఔషధి పరియోజన్గాను, 2016లో ప్రధానమంత్రి జన ఔషధి పరియోజన్గాను పేరు మార్చారు. అప్పటి నుండి కూడా దేశ ప్రజలకు నాణ్యమైన, చౌకైన మందులను అందించడానికి ప్రధాని మోదీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోంది. కేంద్ర ప్రభుత్వ రసాయనాలు ఎరువుల శాఖ ఆధ్వర్యంలోని Bureau of Pharma Public Sector Undertakings of India నిర్వహిస్తున్న ఈ జన ఔషధి దుకాణాలు 2008లో దేశం మొత్తంలోనూ కేవలం 199 మాత్రమే ఉండగా ఈ రోజున ఆ సంఖ్య 15,000కు చేరుకుంది.
2027 నాటికి ఈ సంఖ్యను 27,000కు పెంచాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. ఈ సంవత్సరం విదేశాల్లోనూ మొదటి దుకాణమైన మారిషస్ జన ఔషధి దుకాణాన్ని కూడా ప్రారంభించటం ఈ జన ఔషధి ప్రయాణంలో మరో మైలురాయిగా చెప్పవచ్చు. ఇక ఈ జన ఔషధి దుకాణాల లక్ష్యాన్ని గనక చూస్తే సమాజంలోని అన్ని వర్గాలకు నాణ్యమైన మందులు అతి తక్కువ ధరలకు అందించడమే ధ్యేయంగా పనిచేస్తున్నాయి. ఈ దుకాణాలు తమకు మందుల భారాన్ని ఎంతో తగ్గిస్తున్నాయని, నెలవారీ ఖర్చులు ఆదా చేసుకోగలుగుతున్నామని ప్రజలు ఆకాశవాణితో ఆనందంగా చెబుతున్నారు.
నేను 8-9 సంవత్సరాల నుంచి వాడుతున్నాను జన ఔషధి. చాలా బాగున్నాయి, ఇంకా అంతా బాగా ఉంది. చాలా సంవత్సరాల నుంచి మంచిగా నేను డయాబెటీస్ మందులు కానీ హార్ట్ కానీ అన్నీ వాడుతున్నాను. నేను దానికి 8-9 థౌసండ్ రూపీస్ ఇయే తీసుకెళ్తున్నాను ప్రధానమంత్రి. బయట అయితే 15 నుంచి 20 వేలు దాకా అవుతుంది. మేము 9-10 ఇయర్స్ నుంచి వాడుతున్నాం. బయట ఇన్సులిన్ ఇంజెక్షన్స్ వచ్చి 175 రూపాయలు లెస్ 20% ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి 71 రూపాయలు ఉంది అదే ఇన్సులిన్. చాలా రేటు మటుకి చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయని. బీపీ ట్యాబ్లెట్స్ కానీ వీటి కానీ 10 రూపీస్ 12 రూపీస్ షీట్లో వచ్చేస్తుంది. బయట అయితే 70 రూపీస్ టు 120 రూపీస్ దాకా ఉంది, 140 రూపీస్ కూడా ఉన్నాయి.
ఈ జన ఔషధి దుకాణాల ఏర్పాటుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఎంతో చేయూతనిస్తోంది. గడిచిన సంవత్సరం 1470 కోట్ల రూపాయల వార్షిక టర్నోవర్ను ఈ దుకాణాలు సాధించగా, నూతనంగా జన ఔషధి దుకాణాలు ఏర్పాటు చేసుకునే వారికి 2.5 లక్షల నుండి 5 లక్షల రూపాయల వరకు ప్రోత్సాహకాలను కేంద్ర ప్రభుత్వం అందించటమే కాక మహిళలకు ప్రత్యేక కోటాను కూడా ఇస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న జన ఔషధి దుకాణాలలో 35% మహిళలే నడుపుతుండటం దీనికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఈ దుకాణాలు కేవలం పేదలకే కాక మధ్యతరగతి వారికి కూడా ఎంతో ఉపయోగపడుతున్నాయని యజమానులు చెప్తున్నారు.
ఇది నేను 8 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నానండి. మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాస్ అనేటటువంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనేది విధానం. హైయర్ ఎడ్యుకేటెడ్స్, హైయర్ అఫీషియల్స్ మాత్రమే దీన్ని క్యాల్కులేట్ చేసి ఈ సిస్టంలో ఏం డ్రగ్స్ ఉన్నాయి ఏంటి అనేది ప్రతిదీ సెర్చ్ చేసుకొని షాప్స్కి వస్తున్నారు.
నాణ్యతకు మారుపేరుగా ఈ జన ఔషధి దుకాణాల్లోని మందులు ఉంటాయని చెప్పవచ్చు. తక్కువ ధరలకు లభిస్తాయి కాబట్టి నాణ్యత ఉండదనే అపోహ అవసరం లేదని, ఈ మందుల నాణ్యతను నిర్ధారించడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ సర్టిఫై చేసిన తయారీదారుల నుండి మాత్రమే సేకరించబడతాయని Pharmaceutical and Medical Bureau of India వారు తరచుగా ఈ జన ఔషధి దుకాణాలపై తనిఖీలు నిర్వహిస్తూ నాణ్యతా ప్రమాణాలను కాపాడతారని రాష్ట్ర డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ విభాగ సంచాలకులు ఎం ప్రసాద్ ఆకాశవాణికి తెలిపారు.
బ్రాండెడ్ డ్రగ్స్కి వాటికి ఎంఆర్పి ఫిక్స్ చేసేటప్పుడు మ్యానుఫ్యాక్చరరు వాళ్ళ ప్రాఫిట్, అదేవిధంగా సప్లై చైన్. ఈ సప్లై చైన్ ఎక్కడి నుంచి ఉంటుందంటే super stockist, stockist, wholesaler, retailer. తర్వాత వాళ్ళ ప్రమోషనల్ ఉంటుంది, లాజిస్టికల్ ఉంటాయి. ఇవన్నీ కౌంట్లో తీసుకొని ఈ ప్రాఫిట్నంతా కూడా పెట్టి ఎంఆర్పి ఫిక్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మన జనరిక్ మందులు చూసుకుంటే ఇవన్నీ కూడాను పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ నుంచి వస్తాయి. ఇవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక సెంట్రల్ స్కీమ్ ద్వారా మనకి డైరెక్ట్ రిటైలర్కి అందుబాటులో తీసుకొస్తుంది. సో వీటిలో ఏంటంటే ఈ సప్లై చైన్ లేకపోతే ప్రమోషనల్లో ఏదైతే అమౌంట్ ఉందో ఇవన్నీ కూడాను తగ్గించి మన ఎంఆర్పిని తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. అందువలన మీరు మనకి జనరిక్ మందులు బ్రాండెడ్ నేమ్స్ కంటే కూడాను 50 నుంచి 90% కూడాను డిఫరెన్స్ మనకి కనపడతా ఉంది. ఈ మందులన్నింటినీ కూడాను ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబొరేటరీలో టెస్ట్ చేసి ప్రతి బ్యాచ్ టెస్ట్ పాస్ అయిన తర్వాత మాత్రమే దీన్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో చూసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లాస్ట్ 3 సంవత్సరాల్లో మనం 94 శాంపుల్స్ జనౌషధి శాంపుల్స్ తీయడం జరిగింది. ఒక్క శాంపుల్ కూడాను ఎక్కడ కూడాను ఫెయిల్ అవడం జరగలేదు.
కేవలం మందులు అందించడమే కాక 2018లో సువిధ పేరుతో శానిటరీ నాప్కిన్స్ను కూడా ఈ జన ఔషధి దుకాణాల ద్వారా అత్యంత చవకగా కేంద్ర ప్రభుత్వం బాలికలకు అందజేస్తోంది. ఆక్సీ బయోడిగ్రేడబుల్గా ఉండే ఈ శానిటరీ నాప్కిన్ కేవలం 1 రూపాయికే అందిస్తూ బాలికల ఆరోగ్యానికి అభయమిస్తోంది. ఈ దుకాణాల్లో దొరికే మందుల గురించి అపోహలు వద్దని, ప్రైవేటు ఆసుపత్రుల్లోని డాక్టర్లు తమ సొంత మందుల షాపుల్లో వ్యాపారం పెంచుకోవటం కోసం ఈ జనరిక్ మందులు వద్దని చెప్తారని, వారి మాటలు వినరాదని గుంటూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి విజయలక్ష్మి తెలిపారు. జన ఔషధి దుకాణాల్లోని మందులను ప్రజలు కొనుగోలు చేసి తమంతట తామే వాటి నాణ్యతను గ్రహించాలని ఆమె కోరారు.
కొంతమంది డాక్టర్స్ వాళ్ళ ప్రాక్టీస్ కోసం వాళ్ళ ఓన్ ఫార్మసీ కనుక ఉంటే అలా చెప్పడం జరుగుతుందండి. అలా కనుక ఉంటే మన గవర్నమెంట్ దీనికి లైసెన్స్ ఇవ్వదు, వాళ్ళు సప్లై చేయరు. ప్రజలందరికీ నేను విన్నవించుకునేది ఒకటే, మనకి ఈ విధంగా మనకి సబ్సిడీలో వచ్చింది అంటే అది సబ్స్టాండర్డ్ కాదు. ఎంత గవర్నమెంట్ అన్ని టెస్టులు చేసిన తర్వాతే ఈ మందులు అంటే డిస్ట్రిబ్యూషన్కి వస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ గవర్నమెంట్ తరఫున వచ్చిందంటే అది ఎంత టెస్టులు చేసి పరీక్ష చేసిన తర్వాత వినియోగంలోకి వచ్చే మందులు మాత్రమే. మన గవర్నమెంట్లో సప్లై కూడాను ఇప్పుడు మేము సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ అక్కడ వచ్చినవి కూడాను పిహెచ్సి మందులు అంటే కొంతమంది కొంత ఇదిగా చూస్తారు. బట్ అవి కూడా ఎన్నో టెస్టులు చేసిన తర్వాత ప్రూఫ్ అయిన తర్వాతే మనకు కొనటం జరుగుతుంది. సో మనకి మెడికల్ షాప్లో దొరికేవి మాత్రమే చాలా జెన్యున్, అంటే కాస్ట్ ఎక్కువ ఉందనేసి బ్రాండెడ్ అనేసి మనం అనుకోవడానికి లేదు. ప్రతి మందులు కూడాను మన గవర్నమెంట్ తరఫున వచ్చేవన్నీ కూడాను టెస్ట్ చేసిన తర్వాత వచ్చినవే. అవి కూడా ఎంతో 100% జెన్యునిటీతో వచ్చే డ్రగ్స్.
కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వారి నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా పనిచేసే ఈ జన ఔషధి దుకాణాల్లో 2000కు పైగా రకాల మందులను, 300కు పైగా సర్జికల్ వస్తువులను 50 నుండి 90% తక్కువ ధరలకు అందుబాటులో ఉంచారు. తాజాగా 2024 సంవత్సరం నుండి కొన్ని రకాల ఆయుర్వేదిక ఉత్పత్తులను కూడా ఈ జన ఔషధి దుకాణాలు ప్రజలకు అందిస్తున్నాయి. ప్రజలకు వైద్యం, విద్య తప్ప మరేవీ కూడా ఉచితంగా అందరాదన్న మన మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి ఆలోచనలను ముందుకు తీసుకువెళ్తూ కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న ఈ జన ఔషధి దుకాణాలు సమాజంలో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరిగిపోతున్న నేపథ్యంలో పేద, మధ్యతరగతి వర్గాల వారికి నెలవారీ వైద్య ఖర్చులను తగ్గించడంలో ఎంతో ఉపయోగపడుతున్నాయి. అంతేకాక ఉన్నత స్థాయి వర్గాల ప్రజలు కూడా ఈ దుకాణాలను ఆదరించడం వల్ల మరిన్ని జన ఔషధి దుకాణాలు ఏర్పాటు చేసేందుకు కేంద్రం ముందుకు వెళ్తోంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఆర్ఎంపీలు, పట్టణ ప్రాంతాల్లో ఉండే డాక్టర్లు ఈ జన ఔషధి దుకాణాల పట్ల ప్రజల్లో పెంచుతున్న అభద్రతా భావాన్ని మాత్రం ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ధృవీకరించిన కంపెనీల నుండి మాత్రమే మందులు కొనుగోలు చేస్తూ క్రమం తప్పకుండా నాణ్యతా ప్రమాణాలపై తనిఖీలు నిర్వహిస్తూ కేంద్రం చేపట్టిన ఈ ఔషధంపై ప్రజలకు కూడా తమ ఆలోచనలు మార్చుకుంటే మరిన్ని దుకాణాలు ఏర్పాటు చేసేందుకు మార్గం సుగమమవుతుంది. ప్రజలు కూడా తమ ఆలోచనలను మార్చుకుంటే మరిన్ని దుకాణాలు ఏర్పాటు చేసేందుకు మార్గం సుగమమవుతుంది. రవిశంకర్, Akashvani, గుంటూరు.